తీసుకున్నాం కానీ మాకున్నటువంటి సౌకర్యాలు ఎందుకు కల్పించలేదంటూ ప్రధానంగా ఈ యొక్క కాలనీ వాసులు కూడా 9th ward సంబంధించిన పెద్దలు అందరూ కూడా ఉన్నారు. వారికి సంబంధించి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అంటే ఏంది మీ సమస్య, ఏంది, ఏం చెప్తావు?
సార్ నమస్కారం. ముందుగా ఆర్టీవీ మా సమస్యను మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నందుకు మీకు thanks, big thanks sir. ఇప్పుడు మేము ఒక 45 ఇండ్లు ఉన్నాయి సార్ మా ఏరియాలో. సో మా ఏరియాలో డ్రైనేజ్ సిస్టమ్ లేదు యాక్చువల్గా. సో మాకు ఈ డ్రైనేజ్ వాటర్ ఏదైతే ఉన్నాయో పక్కా ప్లాట్లకు వెళ్ళడం వలన వాళ్ళతో మాకు ఘర్షణలు దిగడం, తర్వాత ఈ స్టోరేజ్ వాటర్ ఏదైతుందో ఆ దోమలు ఉండడం వల్ల మా పిల్లలకు టైఫాయిడ్, మలేరియా వంటి వ్యాధులు మాకు ఎఫెక్ట్ అవుతున్నాయి సార్. రెండవది వచ్చేసి అసలు మేము ఈ సమస్యను పరిష్కరించమని చెప్పి మేము మున్సిపల్ ఆఫీస్లో పలుమార్లు మేము రిక్వెస్ట్ పెట్టినాం సార్. ఒక 5-6 సార్లు మేము లెటర్లు ఇచ్చినాము, రిక్వెస్ట్ చేసినాము. అయినా కూడా మా సమస్యకు మరి పరిష్కారం దొరకలేదు. సో డ్రైనేజ్ సిస్టమ్ ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ స్టోరేజ్ వాటర్ మేము పాక్షికంగా అంటే టెంపరీగా మేము ఒక ఇంకుడు గుంతలు తవ్వుకున్నాం సార్. ఇంకుడు గుంతలు తవ్వుకుంటే అవి ఏమవుతున్నాయి, అవి వాటర్ వచ్చేస్తున్నాయి. సో ఇది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. దయచేసి 40-50 ఇండ్లు ఉన్నాయి, చాలా సమస్య ఇది తీవ్రంగా మేము ఫేస్ చేస్తున్నాం సార్. దయచేసి మాకు డ్రైనేజ్, అండర్ డ్రైనేజ్ వాటర్ పోన్నట్లుగా అండర్ డ్రైనేజ్ సిస్టమ్ని ఏర్పాటు చేయండి.
ఓకే, అంటే అధికారులకు చుట్టూ మీరు తిరుగుతున్నారని ప్రధానంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు అధికారులు, ఏం చెప్తున్నారు మీరు వెళ్ళినప్పుడు?
అధికారులు మేము 4-5 సార్లు లెటర్ ఇచ్చినప్పుడు మేము ఆల్రెడీ ఎస్కలేట్ చేసినాం సార్, మీకు వచ్చేస్తారని చెప్పారు. కానీ అక్కడికి వెళ్తే మాత్రం ఏదో ఆన్లైన్ లాగిన్ చేసినాము, బట్ వెండర్ సిస్టమ్ లేదు. వెండర్ సిస్టమ్ లేకపోవడం వలన మీకు రావట్లేదు, ఫస్ట్ మీదే అవుతుంది వెండర్ సిస్టమ్ రాగానే అని చెప్తున్నారు సార్. అంతే, ఇంకా ఎన్నిసార్లు పోయినా అదే చెప్తున్నారు సార్ మాకు.
ఇది పరిస్థితి. అంటే అధికారులు ఏదో మాయమాట.